హాయ్ అండి, నమస్తే, welcome back to telugintiruchulu. ఇవాల్టి మన రెసిపీ కేటరింగ్ స్టైల్ dondakaya curry అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను బాడీకి అందించే ఈ దొండకాయ కర్రీని చాలా ఈజీగా ఎంతో రుచికరంగా అందరూ ఇష్టపడేలా తయారు చేసుకునే విధానాన్ని చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయ్యి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. ముందుగా హాఫ్ కేజీ దొండకాయలను సర్కిల్స్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక బాండీలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని, అలాగే వన్ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకొని ముందుగా ఇలా శుభ్రంగా కడిగి సర్కిల్స్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. నెయ్యి ఆయిల్ దొండకాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి దొండకాయ ముక్కలు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఓపెన్ చేసి ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడే ప్రతి దొండకాయ ముక్కకు కూడా ఆయిల్ గీ పట్టేసి బాగా మగ్గుతాయి. అయితే ఇక్కడ ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి ఇలా. నెక్స్ట్ అదే బాండీలోకి ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పావు పావు టేబుల్ స్పూన్ చొప్పున శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, పెసరపప్పు, జీలకర్రను యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా దూరగా వేగుతున్నప్పుడు రెండు రెమ్మల కరివేపాకు లీవ్స్ను కూడా యాడ్ చేసేసుకొని అందులోకే రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలను వీలైనంత ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని దూరగా వేయించుకోవాలండి. రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్నట్లయితే ఆనియన్స్ చాలా చక్కగా మంచిగా మగ్గిపోతాయండి ఇలా. నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా నూరుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ను టూ స్కూప్స్ వరకు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోవడానికి సన్నని మంట మీద ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి. ఆ తర్వాత కర్రీకి మంచి క్రీమీ టెక్స్చర్ రావడానికి రెండు టమాటోల్ని ఇలా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా అంతా కలిసేలా బాగా కలిపేసి ఖచ్చితంగా రెండు నిమిషాలు మగ్గించడం వల్ల టమాటోకుండే పచ్చి స్మెల్ అంతా పోయి మంచి స్మెల్ వస్తుందండి మగ్గే కొద్దీ. నెక్స్ట్ ఇక్కడ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ చొప్పున వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని, గరం మసాలా పొడిని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని, నెక్స్ట్ రుచికి సరిపడినంత ఉప్పుని, అలాగే రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ మసాలా దినుసులన్నీ కూడా ఆనియన్ టమాటో పేస్ట్కి పట్టే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు కలపడం వల్ల బాగా మగ్గిపోతాయి స్పైసెస్ అన్నీ కూడా. నెక్స్ట్ చిక్కటి గ్రేవీ ఫామ్ అవ్వడానికి కావాల్సినన్ని వాటర్ని ఇక్కడ యాడ్ చేసుకొని అంతా కూడా కలిసేలా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి మసాలా దినుసులన్నీ కూడా బాగా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోండి. ఇక్కడ మూడు నుండి ఐదు నిమిషాలు సన్నని మంట మీద మగ్గించినట్లయితే చూసారా, చాలా చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోతుంది. అప్పుడు ఒకసారి బాగా కలిపేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఈ విధంగా దొండకాయ కర్రీని తయారు చేసుకున్నట్లయితే ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ దీనిని కన్జ్యూమ్ చేయడం వల్ల బ్లడ్లోని షుగర్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, కాన్స్టిపేషన్ కూడా తగ్గుతుందండి. సో తప్పకుండా వీలు దొరికినప్పుడల్లా తింటూ ఉండండి. నెక్స్ట్ ఇక్కడ గ్రేవీ దొండకాయ ముక్కలకు పట్టి మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ దొండకాయలు ఉడకడానికి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత హ్యాండ్ ఫుల్ ఆఫ్ కొత్తిమీరను యాడ్ చేసుకోండి. ఇలా కొత్తిమీరను యాడ్ చేసుకొని వన్ టు టూ మినిట్స్ పాటు మగ్గించుకోవడం వల్ల ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా కర్రీలోకి పట్టేసి కర్రీ చాలా అద్భుతంగా తయారవుతుంది. ఇలా క్యాటరింగ్ స్టైల్లో తయారు చేసుకున్న ఈ దొండకాయ కర్రీ రొట్టెలు, పుల్కాలు, చపాతీలోకి కాదండి, ప్లెయిన్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీకు డైలీ నోటిఫికేషన్స్ రావాలంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you.